Krishna జిల్లా గన్నవరంలో దట్టమైన పొగమంచు కమ్మేసింది. విమానాశ్రయంలో ఫాగ్ కమ్మేయటంతో విమాన సర్వీసులకు అంతరాయం ఏర్పడింది. పలు సర్వీసులు ఆలస్యంగా నడుస్తున్నాయి. హైదరాబాద్ నుంచి గన్నవరం చేరుకున్న ఇండిగో విమానం కొద్దిసేపు గాల్లో చక్కర్లు కొట్టింది. పొగమంచు కారణంగా పలు విమానాలు చెన్నై, బెంగళూరు ఎయిర్పోర్టుల్లో నిలిచిపోయాయి. మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి తిరుమలరావు అందిస్తారు. Tirumalarao.
Dhanalakshmi, Gannavaram విమానాశ్రయం రన్వేపై అలముకున్న దట్టమైన పొగమంచు కారణంగా పలు విమానాలు ఆలస్యంగా నడుస్తున్నాయి. ఇప్పటికే హైదరాబాద్ నుంచి గన్నవరం విమానాశ్రయానికి చేరుకున్న ఇండిగో విమానము గాల్లో చక్కర్లు కొట్టి అట్లాగే రాజమండ్రి వెళ్ళడం జరిగింది. అదేవిధంగా చెన్నై నుండి బెంగళూరు నుంచి రావాల్సిన విమానాలు దట్టమైన మంచు పొగ కారణంగా పూర్తిగా ఆలస్యమైనట్టుగా మనకు తెలుస్తుంది. వాతావరణం అనుకూలించకపోవడంతో ఈ ఈ విమాన శాఖ అధికారులు అయితే ఈ ఇండిగో విమానాన్ని రాజమండ్రి వైపు మళ్లించారు. అదేవిధంగా గన్నవరంలోని ఆ వాతావరణం అనుకూలంగా పోవడం రాజమండ్రి వైపు ఇండిగో విమానం, అదేవిధంగా చెన్నై నుంచి ఇతర ప్రాంతాల నుంచి వస్తున్న విమానాలు అయితే రాజమండ్రి వైపు మళ్లించడం జరిగింది. రాజమండ్రిలో కూడా కొన్ని మంచు కారణంగా రాజమండ్రికి రావాల్సిన విమానాలు కూడా కొంచెం ఆలస్యం అవునట్టుగా మనకు తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ ఈ దట్టమైన మంచు కారణంగా ఏపీలోని పలు ప్రాంతాల్లో విమానాలు అయితే కొంచెం ఆలస్యంగా నడుస్తున్నాయని చెప్పాలి Dhanalakshmi.
Okay, thank you Tirumalarao.